గారిని వెంటనే బీజేపీ యొక్క రాజకీయ పగ నశించాలి, నశించాలి. బీజేపీ తదుపరిగా.
టైంకి అరెస్ట్ చేసినారు వాళ్ళు. ఎందుకు అరెస్ట్ చేసినారంటే వాళ్ళు రీజన్ లేదు, ఏం లేదు వాళ్ళకు. కానీ ఒకటే టార్గెట్ ఉంది వాళ్ళకు. ఎందుకంటే దేశవ్యాప్తంగా మనము ఒక్కటి కులాల గురించి మంది మీద మంది మంది ముందర పోతున్నాము, మందిలో చూసుకుని పోతున్నాము అనే ఉద్దేశంతో వాళ్ళు ఏదో ఒకటి ముందర వాళ్ళు నిలబెట్టాలని చేస్తున్నారు. అది పెద్ద కుట్ర ఇది ఆర్ఎస్ఎస్ వాళ్ళకు, బీజేపీ వాళ్ళకు. కానీ మేము ఒకటే అడుగుతున్నాము, ఇచ్చిన పార్టీ డిమాండ్ అడుగుతున్నాం మేము, ఖచ్చితంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే ఒకవేళ మా లెక్క సర్వీస్ చేసి చూపారు మీరు. ఏ నాడైనా కానీ మీరు ఎప్పుడైనా కానీ ఎవరికైనా ఒక రక్తం ఇచ్చినారా, ఒక బాటిల్ రక్తం ఇచ్చినారా? ఏనాడు ఎవరికైనా ఒక గ్లాస్ నీళ్ళు ఇచ్చినారు మీరు? ఏ లేదు, ఇవల్ల మీకు అవసరం లేదు. ఎంతసేపు అయినా కానీ మీరు ఏదో ఒకటి చేయాలి, ఏదో రెచ్చగొట్టాలనే ఉద్దేశంతో ఉంటారు మీరు. కానీ మేము సోషల్ డెమోక్రటిక్ పార్టీ అంటే ఎస్సీ పార్టీ నుంచి మేము ఈ సమస్య అనేది ఆగదు. మీ ఇష్టం వచ్చిన మీరు ఏదైనా చేసుకోండి. మా లీడర్ని మాకు ఇచ్చిపెట్టేంత వరకు ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి, ఎన్నో జరుగుతాయి. నిన్నని మనం ఏరో రాష్ట్రాలు చేసిన ధర్నాలు చేసినాము, మళ్ళీ ఈరోజు మనం స్టేట్ కూడా చేస్తున్నాము, చాలా సార్లు చేస్తున్నాము. కానీ ఇది ఎంతవరకు న్యాయం కాదు. ఇది దయచేసి మీరు మా లీడర్ ఇచ్చినా ఇంత తొందర ఇచ్చినట్టుగా అంత బాగుంటుంది, లేదంటే మళ్ళా లేని పని మళ్ళీ ఇస్తుంటారు. ఎందుకంటే ఇంకా ఆల్రెడీ చెప్పాలి, వాస్తవంగా ఆల్రెడీ చెప్పాలి కనుక ప్రభుత్వం పడిపోయింది. పడిపోయిన ప్రభుత్వానికి ఇద్దరు మహానుభావులు మళ్ళీ నీళ్లు పోసినారు. వీళ్ళకి ఏం ఉపయోగాలు ఏం పోతున్నారు? ఓ చంద్రబాబు నాయుడు గారు, ఓ నితీష్ కుమార్ గారు. ఆల్రెడీ పార్టీ పడిపోయింది, పడిపోయిన పార్టీ ఇద్దరు చేసినారు. ఏమన్నా ఇలా ఓటు బ్యాంక్, ఇలా ఇంటికి ఓటు బ్యాంక్ చేసినారు వీళ్ళు. ప్రజల ఓటు బ్యాంక్ గెలిచినారు. గెలిచిన ఎవరికి ఫేవర్లు ఉండాలా? వీళ్ళు ప్రజల ఫేవర్లు ఉండాలా లేకపోతే మోడీ?
స్తంభము విపక్షాలు. ప్రభుత్వం సరిగ్గా పనిచేయకపోయినా, ప్రభుత్వాలు ప్రజలకు వ్యతిరేకంగా పనిచేసినా దానిని ఎత్తి చూపే ఏకైక స్థానం విపక్షాలకు ఈరోజు దేశంలో ఉంది. ఈరోజు బీజేపీ గవర్నమెంట్ ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టడంలో మరియు ప్రజలకు వ్యతిరేకంగా పనిచేస్తున్న బీజేపీని రోడ్డును లాగి వారిని రాజ్యాంగబద్ధంగా పనిచేయాలని కోరే విపక్షాల్లో ఒకటైన Social Democratic Party of India ఎస్డిపిఐని అణిచివేయాలనే ఏకైక ఉద్దేశంతో ఈ రోజు ఈ ప్రజాస్వామిక అక్రమ అరెస్టు జరిగింది. మనం చూసుకుంటే దాదాపుగా ఒక నెల రోజుల నుండి ఏదైతే నల్ల చట్టం ఉందో, ఈ వక్ఫ్ అనే వక్ఫ్ చట్టం గురించి భారతదేశం మొత్తంగా పెద్ద పెద్ద మీటింగ్లు, పెద్ద పెద్ద సభలు, పెద్ద పెద్ద ర్యాలీలు చేస్తూ ప్రజల్లో అవగాహన కల్పిస్తున్న ఎస్డిపిఐని అణచివేయాలి, వీళ్ళు అడ్డుగా ఉంటే మన వక్ఫ్ వక్ఫ్ చట్టాన్ని మరియు నల్ల చట్టంలో అమలు చేయడమనే ఏకైక దురుద్దేశంతో ఈరోజు బీజేపీ నాయకులు, బీజేపీ యొక్క రాష్ట్ర బీజేపీ యొక్క నాయకులైన అమిత్ షా గారు మరియు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈ రోజు ఎన్కే ఫైజీ గారిని అరెస్టు చేయించారు.
ये इसलिए है कि नेशनल प्रेसिडेंट जनाब एम के फैजी साहब को दो दिन पहले दिल्ली एयरपोर्ट के अंदर अरेस्ट किया गया। ये जो अरेस्ट हुआ है फैजी साहब का, ये बेबुनियाद अरेस्ट है। ये किसी तरह से भी इनके अरेस्ट के लिए कोई मायने नहीं रखता है। ये सारी चीज़ें एम के फैजी साहब को अरेस्ट करना, ये पार्टी को खौफ दिलाने के लिए बीजेपी की एक साजिश है। आज Social Democratic Party of India पूरे मुल्क के अंदर बेबाक अंदाज में बीजेपी के जितने भी फेल्यूर्स हैं, उन सारे फेल्यूर्स को सामने ला करके अवाम को आगाह कर रही है। और इसी तरह अभी ये जो वक्फ अमेंडमेंट बिल जो चल रही है, इसके ताल्लुक से भी सारे मुल्क के अंदर आवाज़ बुलंद करने में बबांगे दोहल बेहतर तरीके से अपनी आवाज़ को बुलंद करके मुल्क की सारी आवाम को इसके इसके लिए इकट्ठा करने की एक मुकम्मल कोशिश Social Democratic Party of India की रही। इसकी इस कोशिश पर बीजेपी की इसकी जड़ें खोखली होने लगी हैं। इनकी जो साजिश थी, इनका जो मंसूबा था वक्फ अमेंडमेंट बिल के मुतालिक से, इनका ये मंसूबा ख़त्म होने लगा। तो फिर से उन्होंने एक साजिश चली कि अब इसको किसी न किसी तरीके से Social Democratic Party of India को लगाम लगाने की ज़रूरत है। हम Social Democratic Party of India की जानिब से बीजेपी के उन दलालों को और फिर बीजेपी के जो लीडर यानी कि प्राइम मिनिस्टर मोदी और इसी तरह गृह मिनिस्टर अमित शाह, आप लोगों को हम कहना चाहते हैं, तुम्हारी ये साजिशें ये कुछ लंबी मुद्दत तक नहीं चलने वाली हैं, बल्कि ये सारी साजिशें आपकी ख़त्म होने वाली हैं। एक दिन आएगा, आपकी एक एक हरकत पर आपसे मुकम्मल हिसाब लिया जाएगा। उस वक्त आप कहाँ छुपेंगे और उस वक्त आपको कहाँ भागना पड़ेगा, आप उसके लिए तैयार रह जाइए।
SDPI జాతీయ పని చేయడం, జాతీయ అధ్యక్షులు ఎన్.కే. పైజి గారి అరెస్టును ఎస్డిపిఐ పని చేయడం, ఈడీ, ఎన్ఐఏ, బీజేపీ తొత్తుగా పని చేయడం.
ఇండియా జాతీయ అధ్యక్షులు ఎన్.కే. పైజి గారిని ఈడీ అక్రమంగా అరెస్టు చేయడాన్ని Social Democratic Party of India తీవ్రంగా ఖండిస్తుంది. దేశవ్యాప్తంగా Social Democratic Party of India నల్ల చట్టాలకు వ్యతిరేకంగా, వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా చేస్తున్న నిరసనలు గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి గారికి, అదేవిధంగా అమిత్ షా గారి గారికి వారికి ఇది నచ్చడం లేదు. కావున సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ ఇండియాని అనగదొక్కాలని Social Democratic Party of India జాతీయ అధ్యక్షులు ఎన్.కే. పైజి గారిని అక్రమంగా అరెస్టు చేయడం జరిగింది. దాదాపుగా రెండు నెలలుగా వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా Social Democratic Party of India Uttar Pradesh, Delhi, Rajasthan, Gujarat, Madhya Pradesh, Karnataka, Tamil Nadu, Kerala, Andhra Pradesh, Madhya Pradesh, Maharashtra ప్రతి రాష్ట్రంలో Social Democratic Party of India Waqf బిల్లుకు వ్యతిరేకంగా పోరాడుతుంది. ఈ అరెస్టులు కొత్త ఏం కాదు. ఈ ఈడీ, ఎన్ఐఏ, సిబిఐ వీళ్ళకంటే జాతీయ ఇన్వెస్టిగేషన్ సంస్థలు, పెద్ద సంస్థలు, వీళ్ళకంటే మన నంద్యాల లోకల్ పోలీసు గర్వంగా ఉంటారని నేను చెప్తున్నాను. ఎందుకంటే అంత పెద్ద సంస్థలు ఉండి మన నంద్యాలకు వచ్చి ఈడీ వచ్చి ఏం తీసుకుపోయిందో మీ అందరికీ తెలుసు కదా. ఒక ఇడ్లీ, రెండు బజ్జీలు తీసుకుపోయింది. అలాంటి కార్యక్రమాలు ఈడీ, ఎన్ఐఏ, సిబిఐ చేస్తుంది. వాళ్ళకంటే మన ఆంధ్ర పోలీసు చాలా గర్వంగా చెప్పగలను నేను, దమ్ము ధైర్యంగా పనిచేస్తారు, ప్రజాస్వామ్యబద్ధంగా పనిచేస్తారు, రాజ్యాంగబద్ధంగా పనిచేస్తారు అని. ఈడీ, ఎన్ఐఏ, సిబిఐ లాంటి స్వచ్ఛంద సంస్థలు పెట్టింది నల్ల చట్టాలను వ్యతిరేకించే వారిని అరెస్టు చేయడం కాదు, దొంగలను అరెస్టు చేయడము, లూటీలు చేసే వారిని అరెస్టు చేయడము, దేశాన్ని లూటీలు చేసే పెద్ద పెద్ద వారిని అరెస్టు చేయడం కోసం ఈ సంస్థలు ఉన్నది. అలాంటి వారిని చేయకుండా సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ ఇండియాని అనగదొక్కాలని మరియు వారి కార్యకర్తలను భయపడాలని మీరు ఈ అరెస్టులు చేస్తే భయపడడానికి ఇక్కడ ఎవరు సిద్ధంగా లేరు. Social Democratic Party of India ఆఖరి కార్యకర్త ఉన్నప్పుడు కూడా ఇదే విధంగా పోరాడుతుందని ఈ రోజు మీకు తెలియజేస్తున్నాము. Social Democratic Party of India ఆఖరి కార్యకర్త మిగిలి ఉన్నా కూడా ప్రజాస్వామ్యబద్ధంగా పోరాడుతుంది, రాజ్యాంగబద్ధంగా పోరాడుతుంది, ప్రజా హక్కుల కోసం పోరాడుతుందని ఈ రోజు మేము నరేంద్ర మోడీ గారికి, అమిత్ షా గారికి తెలియజేస్తున్నాము.